Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క వీడియో చాలా వరకు ఉపయోగపడతాయి. వారికి ఒక మంచి సీటు వచ్చేలా మన వీడియోస్ ద్వారా కానీ వాట్సాప్ గ్రూపుల ద్వారా గైడెన్స్ లభిస్తుంది. కాబట్టి ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారంతా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వారికి, శ్రేయోభిలాషులకు, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ వీడియో షేర్ చేయండి. ఇది ఖచ్చితంగా వారి భవిష్యత్తుకు సంబంధించి ఒక మంచి దిశానిర్దేశాన్ని చూపెడుతుంది. మరి కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రామ్స్ కూడా జాయిన్ అవ్వచ్చు. కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జనరల్గా మనకు ఆల్మోస్ట్ జోసాకు సంబంధించి కంప్లీట్ అయిపోయింది. ప్రధానంగా ఇప్పుడు ఎంసెట్కి సంబంధించి మనకు మెంటర్షిప్ ప్రోగ్రామ్ ప్రారంభమవుతుంది. ఆల్రెడీ కౌన్సిలింగ్ సంబంధించి పూర్తిగా అంటే ఆల్రెడీ మనం 1 ఇయర్ నుంచి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కౌన్సిలింగ్ ప్రక్రియలో బిజీగా ఉండడం వల్ల ఇంకా ఎవరైనా ఎంసెట్కి సంబంధించి మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు వెంటనే చాలా తక్కువ రుసుము పెట్టాం, ఆ యొక్క అమౌంట్ చెల్లించి మీరు మెంటర్షిప్ పొందవచ్చు. మరి ఈరోజు జోసాకు సంబంధించి రౌండ్ 1 allotments రిలీజ్ అవ్వడం జరిగింది. మనం దాదాపు ఈ సంవత్సరం కేఆర్ గైడెన్స్ ఒక 500 మంది వరకు వెబ్ ఆప్షన్స్ జోసాకు సంబంధించి చాయిస్ ఫిల్లింగ్ చేయడం జరిగింది. దాంట్లో మెజారిటీ విద్యార్థులకు మంచి సీట్లు రావడం జరిగింది. ఇంకా రౌండ్స్ కూడా ఉన్నాయి. ఇంకా కొంతమంది అలాట్ కాలని వారికి మిగతా రౌండ్స్లో అలాట్ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు అలాట్ అయిన సీట్లలో కూడా చాలా వరకు మంచి టాప్ ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో, త్రిబుల్ ఐటీస్లో చాలామంది గ్రూప్స్ విద్యార్థులు సీట్లు పొందారు. మంచి బ్రాంచెస్ కూడా పొందారు. కాబట్టి వారందరికీ, వారి పేరెంట్స్కి కేఆర్ గైడెన్స్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా లేదా హై స్కూల్ స్థాయి నుంచే మీరు ఎంతో కష్టపడి ఐఐటి సంపాదించాలని చదివి ఉన్నారు. మీ యొక్క కళ ఈ రోజుకు నెరవేరింది. ఈరోజు చాలామందికి ఐఐటీస్లో కూడా టాప్ ఐఐటీస్లో సీట్లు వచ్చాయి. ఇది మామూలుగా విజయం కాదు. ఇది ఎంతో కృషి ఉంటే మాత్రమే, ఎంతో పట్టుదల ఉంటే మాత్రమే ఈ యొక్క విజయం మీ యొక్క తరమైంది. ఈ యొక్క విజయం మీ యొక్క పట్టుదలకు మూలమని చెప్పేసి తెలియడం జరుగుతుంది. దీనికి తోడుగా కేఆర్ గైడెన్స్ లాస్ట్ 9-10 మంత్స్గా మీకు పూర్తిగా గైడెన్స్ అందించింది. మొన్న వెబ్ ఆప్షన్స్ విషయంలో మీకు ఎక్కడ ఏ డౌట్ వచ్చినా క్లారిఫై చేసింది.
మంచి చాయిస్ ఫిల్లింగ్ మనం అందజేశాం. మార్క్స్లో కూడా మనకు మంచి ప్లేట్స్ మనకు కాలేజెస్ అలాట్ కాబడ్డాయి. మరి ఇప్పుడు ఈరోజు రౌండ్ 1లో కూడా మంచి సీట్లు లభించాయి కాబట్టి మరి సీట్లు లభించిన తర్వాత ఏం చేయాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ ఇప్పటికే మార్నింగ్ నుంచి చాలామందికి మనం క్లారిఫై చేయడం జరిగింది. మీకు మళ్ళీ షార్ట్గా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే సీట్స్ అలాట్ చేయబడ్డాయో, ముఖ్యంగా మీకు నచ్చిన సీటు అయినా నచ్చని సీటు అయినా కంపల్సరీ యాక్సెప్టెన్స్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇది జనరల్గా జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకు 35,000 ఉంటుంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకు 17,500 ఉంటుంది. ఈ యాక్సెప్టెన్స్ ఫీజు చెల్లించి మీకు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేస్తే మీకు కన్ఫామ్గా సీట్ అనేది అలాట్ అవుతుంది. కాబట్టి వీలైనంత తొందరగా, ఆల్రెడీ కొంతమంది ప్రీపేమెంట్ ఆప్షన్ ద్వారా ఫీజు చెల్లించున్నారు. ఇంకా చెల్లించని వారు ఎవరైనా ఉంటే మీరు సీట్ యాక్సెప్టెన్సీ ఇచ్చి ఈ యొక్క ప్రీపేమెంట్ చేసి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయండి. ఇలా అప్లోడ్ చేసినప్పుడు మీరు ప్రధానంగా మీకు చెప్పాను 3 ఆప్షన్స్ మనకు ఫ్లోట్ కానీ లేదా ఫ్రీజ్ కానీ స్లైడ్ కానీ. మీకు వచ్చిన సీటు సంతృప్తికరంగా ఉంటే మీకు మళ్ళీ ముందుకెళ్లాల్సిన అవసరం లేదు అనుకుంటే మీరు ఫ్రీజ్ చేసుకోవచ్చు మీ యొక్క ఆప్షన్స్ను. మళ్ళీ మీకు ముందుకెళ్ళే అవకాశం ఉండదు, వచ్చిన సీట్తోనే సాటిస్ఫై కావాల్సి ఉంటుంది. మరి స్లైడ్ విషయానికి వస్తే మీకు ఒక ఇన్స్టిట్యూట్లో సీట్ వస్తే అదే ఇన్స్టిట్యూట్లో మళ్ళీ మనకు రాబోయే రౌండ్స్లో రావాలనుకుంటే స్లైడ్ చూజ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ఐటి వరంగల్లో మీకు ఇప్పుడు ఎలక్ట్రికల్ వస్తే రేపు భవిష్యత్ రౌండ్స్లో ఈసీ కానీ సిఎస్సి కానీ రావచ్చు. అంటే సేమ్ కాలేజీలో వేరే branches, that is the slide. Next float option కనుక మనం చూజ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు వచ్చిన సీటుకు మనం సాటిస్ఫై అయినా కాకుండా ఎలాగో ఫీ పే చేసాం కాబట్టి నెక్స్ట్ ఫ్లోట్ ద్వారా మనకు అనుకున్న కాలేజెస్ అంటే ఏవైతే ఈరోజు మనకు అలాట్మెంట్ అయిందో దానిపైన ఉన్న ఆప్షన్స్ మాత్రమే పరిశీలనలోకి తీసుకోవడం జరుగుతుంది. కింద ఉన్న ఆప్షన్స్ అన్నీ కూడా ఎగ్జిట్ అయిపోతాయి. కాబట్టి ఈ పై ఆప్షన్స్లో మీకు ఇంకా మెరుగైన సీటు రౌండ్స్ వారీగా మీకు లభించే అవకాశం ఉంది. అంటే దాదాపు 5th round వరకు ఒక మంచి సీటు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఫ్లోట్ ఆప్షన్ ఎంచుకోవడం చాలా ఉత్తమం అని కూడా పేరెంట్స్ తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ కొంత కన్ఫ్యూజన్ అవ్వద్దు, డిసైడ్ కాకపోతే టైం తీసుకోండి. మనకు జనరల్గా టైం షెడ్యూల్ కూడా దీనికి సంబంధించి ఒకసారి పరిశీలిద్దాం. ఆల్రెడీ ఈరోజు మనకు అలాట్మెంట్స్ వచ్చాయి. ఈరోజు నుంచే మనకు పేమెంట్, ఫ్రీ పేమెంట్ కానీ లేదా అప్లోడింగ్ కానీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. చాలామంది కూడా అప్లోడ్ చేసుకున్నారు. మరి దీనికి సంబంధించి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి ఫీ పే చేసి మీరు ఈ 3 ఆప్షన్స్లో ఏదో ఒకదాన్ని చూజ్ చేసుకోవడానికి సమయం మనకు 24th వరకు ఉంది. ఈ 24 లోపు 4 డేస్ సమయం ఉంది. 4 డేస్ లోపు ఎప్పుడైనా మీరు ఈ పని చేసుకోవచ్చు. మరి 24th మీ లోపు కనుక మీరు ఫీజు చెల్లించే యాక్సెప్టెన్స్ ఇవ్వనట్లయితే మీ యొక్క సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. నెక్స్ట్ 25thన ఒకసారి అంటే క్వైరీస్ ఉంటాయి. అంటే జనరల్గా మీరు ఏవైనా డాక్యుమెంట్స్లో మిస్టేక్స్ ఉంటే వాళ్ళు క్వైరీస్ ద్వారా మెయిల్ ద్వారా తెలియజేస్తారు. తర్వాత కంప్లీట్గా 26th రోజు దానిపై క్లారిఫికేషన్ ఇచ్చేసి ఈ యొక్క రౌండ్ 1 అనేది 26thకు పూర్తిగా క్లోజ్ అవుతుంది. ఫీజు చెల్లించడం మనకు మాత్రం కంపల్సరీ 24th లోపే చెల్లించి మీరు సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఇంకా ఎవరైనా మన మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ కాని వారు ఉంటే జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.